Friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే మా ఫ్రెండ్ ఇతను కట్టలు చేశాను. ఇదివరకు నాతో పాటే డ్రైవర్ చేశాడు ఛానల్ క్రితం. అయితే నిదానంగా డ్రైవర్ వృత్తి మానేసేసి ఇప్పుడు కట్టలో టైర్లు కొట్టు పెట్టుకున్నాడు. చూడండి కట్టలు చేస్తున్నాడు, మీకు చూపిస్తాను బస్సుకి. ఇది వచ్చి స్కూల్ బస్సు కట్ట.
అయిపోయింది. వస్తుంది కానీ
ఏంటంటే ఇలాంటి పిన్ను ఇంకోటి అలాగ అటే పక్క వస్తుంది, అది ఇరిగిపోయింది, ఇలా ఇరిగిపోయింది. దీన్ని సెట్ చేస్తున్నారు ఇప్పుడు. పై కట్ట వేస్తున్నారు. కట్ట ఒకటే కాదు, మామూలుగా మన టాటా ఏసీలు వాటికి ఏంటంటే కట్ట వేస్తే సరిపోద్ది, వీటికి అలా కాదు. కట్ట పైన ఇది ఇలా వస్తుంది, దీనికి పిన్నేసి సెట్ చేయాలి.
ఆ క్లాప్ కూడా ఉంది. నేను చేస్తాను సార్.
ఏంటంటే లారీలు, బస్సులు, అన్ని ట్రాక్టర్లు, కట్టలు ఉన్న ఏ బండి అయినా సరే ఇక్కడ చేస్తారు కట్టలు. ఈయన మేస్త్రి గారు ఇదివరకు డ్రైవింగ్ చేసేవాడైనా ఈ డ్రైవింగ్ మానేసేసి ఈ కట్టలు కట్టలు చేస్తున్నాడు. మీకు ఎవరికైనా కట్టలు చేయాలనుకుంటే ఈ దీని మీద నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ప్రభు కట్టల మేస్త్రి, నూజివీడు రోడ్డు, పి యాలాద్రి. అగో మొత్తం నాలుగు నెంబర్లు ఉన్నాయి, మూడు నెంబర్లు ఉన్నాయి. ఆ మూడు నెంబర్లో ఏ నెంబర్కైనా ఫోన్ చేయొచ్చు. టైర్ పంచర్ వర్క్ కూడా ఉంది ఇక్కడ, టైర్లు పంచర్ కూడా వేస్తాడు. టైర్లు దొరుకుతాయి, అన్ని టైర్లు దొరుకుతాయి మీకు. టాటా ఏసీ టైర్లు కావాలన్నా, లారీ టైర్లు, సెకండ్ హ్యాండ్ సెకండ్ టైర్లు కావాలన్నా అన్ని టైర్లు దొరుకుతాయి. ఇది ఎక్కడంటే నూజివీడు రోడ్డు, సెంట్ తెరసా పక్కన కాకతీయ కమ్మ కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉంటుంది. ఇగో సామాన్లు, అన్ని రకాల ప్లేట్లు దొరుకుతాయి ఇక్కడ. ఈ బుష్లు, కట్ట బుష్లు, కట్ట పిన్నులు, లారీ ఒగ్గీలు, బస్సు ఒగ్గీలు, అన్ని రకాల ఒగ్గీలు.
జాకీలు కూడా అద్దెకిస్తారు. పెద్ద జాకీలు ఎక్కడైనా లారీలు దిగబడినా కొంచెం ఏమైనా పనులు చేసుకోవాలన్నా జాకీలు కూడా అద్దెకిస్తారు. ఇదిగో మొత్తం అన్ని రకాల కట్టలు, టెన్ టైర్ల బండి కానీ, ఆరు టైర్ల బండి కానీ, ట్వెల్వ్ టైర్ల బండి కానీ మొత్తం అన్ని సామాన్లు దొరుకుతాయి ఇక్కడ.
అదే మళ్ళీ ఇరుగు తెగితే మళ్ళీ
అన్ని రకాలు టాటా ఏసీలు మొత్తం అన్ని టాటా ఏసీలు. తర్వాత వచ్చి మనకి బొలెరోలు, అశోక్ లైలాండ్లు, చిన్న బళ్ళు, పెద్ద బళ్ళు అన్నిటికి సంబంధించినవి మొత్తం అన్నీ చేస్తారు ఇక్కడ. చెప్పు. నేనే మేస్త్రి గారు.
చెప్పానా? నాకు కుదరతలేదండి.
అన్ని రకాల బళ్ళు చేస్తారు. అదిగో పైన ఉన్న బోర్డుకి మీద ఉన్న నెంబర్ ఫోన్ చేస్తే మీరు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల లారీ కానీ, జీపు కానీ, టాటా ఏస్ కానీ ఏదైనా సరే అందుబాటులో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆగిపోయినా అక్కడికి వచ్చి కంపల్సరీ చేస్తారు. కట్టలు ఇరిగినా, ఒగ్గీలు ఇరిగినా, మీకు ఏదైనా టైరు టై టైర్లు కూడా దొరుకుతాయిగా, టైర్లు మొత్తం అన్నీ అవైలబుల్ ఉంది. ఒక ఫోన్ కొడితే చాలు, ఆల్రెడీ లైవ్లోకి వచ్చేసేస్తారు అక్కడికి వచ్చి. బాయ్ చెప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.